అడవి బిడ్డల ఆరాధ్య దైవంగా విరాజిల్లుతున్న సమ్మక్క సారలమ్మ వనదేవతల జాతర ప్రపంచ ఆదివాసీ జాతరగా మేడారంలో జరుగుతుండగా, మినీ మేడారంగా మణుగూరు మండలం తోగ్గూడెంలోని సమ్మక్క సారలమ్మ జాతర అదే తరహాలో జరుగుతుంది. మినీ మేడారంగా ముప్పై వసంతాలుగా పూజలు అందుకుంటున్న మణుగూరు తోగ్గూడెం సమ్మక్క సారలమ్మ జాతరపై VS nine media అందిస్తున్న స్పెషల్ స్టోరీ. ఆదివాసుల ఆరాధ్య దైవంగా ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వనదేవతలు సమ్మక్క సారలమ్మలు ఆదివాసీలకే కాదు, అన్ని వర్గాల ప్రజలకు దేవతలుగా, కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పులుగా పూజలు అందుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు మండలంలోని తోగ్గూడెం గ్రామంలో వెలిసిన సమ్మక్క సారక్క జాతరకు భక్తులు పోటెత్తారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద మహా కుంభమేళాగా ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో జరుగుతున్న జాతరకు లక్షల మంది వాహనాల ద్వారా జాతరకు తరలి వెళ్తున్నారు. మేడారం వెళ్లలేని భక్తులు తోగ్గూడెం గ్రామంలో వెలిసిన సమ్మక్క సారక్క దేవతలను వేలాది మంది భక్తులు ఇక్కడ దర్శించుకొని మొక్కులను తీర్చుకుంటారు. ఎంతో మంది భక్తులు ఈ జాతరకు తరలివచ్చి చల్లంగా చూడాలి తల్లి అంటూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు.
నా పేరు రాజమ్మ. తోగ్గూడెం గ్రామంలో సమ్మక్క సారక్క జాతర చేస్తున్నాం. వెండి మేడారం చిలకల గుట్టల నుంచే అమ్మవారిని అయితే సారలమ్మనేమో బుధవారం తీసుకొస్తాం, సమ్మక్కనేమో గురువారం తీసుకొస్తాం. అయితే మంగళవారం మండి మెరుగుతామండి. సారలమ్మకి ఓడిబెల బియ్యం కట్టుకుని అడియార కుండలు తీసుకొని వస్తాం. సమ్మక్కనేమో గుట్ట నుంచి తీసుకొని వస్తాము. తీసుకొని వచ్చి గద్దె మీద పెట్టి పండుగ చేస్తామండి. నేను ముప్పై సంవత్సరాలు కావస్తుంది, ముప్పై సంవత్సరాలు కావస్తుంది. ముప్పై సంవత్సరాలు చిన్న.
మేకల వీరభద్రరావు పెద్దమ్మ తల్లి గుడి మాది. ఇరవై సంవత్సరాల క్రితం అమ్మవారిని నమ్ముకుంటే మాకు మంచిగా జరిగింది. మా మిస్సెస్కి ముక్కులు దిబ్బిడేస్తే తగ్గింది. అప్పటి నుంచి అమ్మవారిని నమ్ముకుంటూ జాతరకి వెళ్తూ ఉంటాం. ఎత్తు బంగారాలు ఇస్తాం. అమ్మవారు దేవల అందరినీ సల్లంగా చూస్తుంది.
ఊకే వీరయ్య, కులము కోయ. సమ్మక్క జాతర ఇక్కడ పెట్టారంటే నలభై సంవత్సరాల నుంచి జాతర జరుగుతుంది. ఈ జాతరకు పునాదిగా మాకోసం శాసించిన మనిషి అరితివాడు సఖ్య రామచంద్రుడు పుట్టుదల ఉండేది. అప్పటి నుంచి ఇది సమ్మక్క సార మిడి బేరం తరపున పూజన చచ్చిపోయాడు పరిష్కార రాజా గుడి పూజనమ్మ. దీనికి కమిటీ సుమారు ఇరవై మంది కమిటీలు ఉంటాం. దీని గురించి మాకు అన్ని సౌకర్యాలు చేసినటువంటి ఆ వారు సింగరేణి జిఎం గారు, తర్వాత ఎస్ఐ సిఏ గారు మా అందుబాటులో ఉన్నారు ఎక్కువ. అదే కాకుండా కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన వెంకటేశ్వరుడు కూడా మా దేవుడికి సమ్మక్క సారకి కులానికి కోయవుడైనా కూడా మా దేవుడికి అన్నికి అన్ని కులాలకి కూడా అన్న సమ్మక్క సారకి దేవుడు కూడా సహకరించారు. అదే కాకుండా శివకామేశ్వర వాళ్ళు అందరూ కూడా అన్నదాన కార్యక్రమం మూడు రోజులు జాతరకి మూడు రోజులు కూడా శివకామేశ్వరరావు గారు అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టి చేపిస్తారు. శివకామేశ్వరరావు చేపట్టి అన్నదాన కార్యక్రమం కూడా వచ్చే భక్తులు కూడా అన్నదాన కార్యక్రమం పొలాన్ని సమ్మసార గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం సమ్మసార గుడి చైర్మన్ వల్ల గుడి పూజన.
నా పేరు సర్ నాడెం సరళ. మేము మణుగూరు నుంచి వచ్చాము. తోగ్గూడెంలో సమ్మక్క సారక్క తల్లి గత పన్నెండు సంవత్సరాలుగా వెలిసింది. నమ్మకంగా ఉంది కాబట్టి మేము ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. మేము అనుకున్నది జరుగుతున్నాయి అనే నమ్మకంతో ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటాము.
మేడారంగా ప్రసిద్ధిగాంచినటువంటి తోగ్గుడెం గ్రామంలో మరి మూడు రోజుల జరుగుతున్నటువంటి మినీ మేడారం జాతరలో నిన్న సమ్మక్కని రథం గుట్ట నుంచి వెళ్ళి గద్దెల మీదకు తీసుకొచ్చాము. ఆశేష జన సహాయని మధ్యలో, డోలు సప్పుళ్ళ మధ్యలో పోలీస్ ప్రొటెక్షన్ తోటి ఈ యొక్క తల్లిని గద్దెలోకి తీసుకురావడం జరిగింది. ఆశేష జనవాహిని మధ్యలో వచ్చినటువంటి సమ్మక్క తల్లి ప్రత్యేకంగా ఆమె కోరుకున్న వారికి భక్తు కోరుకున్న భక్తులకి ప్రత్యేకంగా ఆమె కోరికలు తీర్చేటటువంటి తల్లి సారలమ్మ సమ్మక్క తల్లి. అలాగే మరి ఈ రేపు ఈరోజు రేపు ఇవాళ జరుగుతున్నటువంటి ఈ యొక్క జాతరలో ఈరోజు మొక్కుబళ్ళని తీర్చుకోవడానికి ఆశేష భక్తులు విచ్చేస్తున్నారు. మీరు చూస్తూనే.
ఈ జాతర శుక్రవారం వరకు కొనసాగగా శనివారం వనదేవతలైన సమ్మక్క సారలక్కలు వనప్రవేశం చేయనున్నారు. ఇదిలా ఉంటే ఆలయ కమిటీ, సింగరేణి యాజమాన్యం భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. భక్తుల సౌకర్యార్థం కొంతమంది దాతలు ఉచితంగా అన్నదానం, మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. శివశక్తులు, దేవరలతో పాటు భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతుంది. ఇప్పటికే మణుగూరు, అశ్వాపురం, పినపాక మండలాల నుండి కాక తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల నుండి కూడా అమ్మవార్లను దర్శించుకుంటున్నారు.